హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. నన్ను వదిలిపెట్టి తల్లి ముగ్గురు అయితే ఊరికి వెళ్తున్నారండి. మా అమ్మాయి అయితే జాగ్రత్తలు చెప్తుంది. నేను లేకుండా ఊరు వెళ్ళడం అయితే ఇదే మొదటిసారి అండి. మా అబ్బాయి మెల్విన్ అయితే తెగ ఏడిసాడు. తర్వాత అమ్మాయి కూడా ఏడిసింది, తర్వాత బ్లెస్సీ కూడా ఏడిసింది. వీడియో చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డాడీ, నువ్వు నీళ్ళు వేసుకో దీంట్లో. దీంట్లో బియ్యం ఉంటాయి. అప్పుడు నీళ్ళు వేసుకో, కేజీ బియ్యం వేసుకొని.
కేజీ బియ్యం వేసుకోవాలా?
ఎంత వేసుకో, నీళ్ళు పోయి బియ్యంలో నీళ్ళు పోయి, దీంట్లో కూడా నీళ్ళు పోసేది. ఆ గిన్నె తీసుకొని నీళ్ళు పోసుకోవాలి. అప్పుడు నీళ్ళు వాడిపోయాలి. అలా అప్పుడు పొయ్యి మీద పెట్టాలి. పొయ్యి మీద పెడితే ఉడికిద్ది. కాసేపు ఉన్నాక పొంగిద్ది. పొంగినాక ప్లేట్ తీయాలి. మర్చిపోవద్దు. తీసి అప్పుడు అట్టనే ఉంచాలి. పొంగిద్ది తర్వాత అయినా. అప్పుడు మూత తీసేసేయాలి పక్కన. అప్పుడు అన్నం అయిపోయింది. కూర అట్టలేదు. ఏదైనా కూర అనుకో, కూరలు వచ్చా నీకు? నాకు డాడీ, ఎప్పుడైనా కావాలంటే స్వీట్లు కూడా చేసుకో.
రాదు. మై జాగ్రత్త.
నాకే ఏడుపు వస్తుంది, మీకు రావట్లేదా?
బాయ్, జాగ్రత్త.
ఏయ్, నేను ఏమనలే.
మచిలీపట్నం. వండుకొని కాసేపు ఫోన్ చూసుకొని.
సరే, జాగ్రత్త, జాగ్రత్త.